హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీస్ వచ్చేసి తొలి ఏకాదశికి చేసుకునే లడ్డూలు నాలుగు రకాలుగా చేసి చూపించబోతున్నానండి. ఇందులో మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోండి. తడి లేకుండా ఆరిన తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని బియ్యం వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే బియ్యాన్ని కడిగి ఆరబెట్టకుండా పొడి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. బియ్యాన్ని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే గిన్నెలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగలు వేసుకొని వేయించుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసి దోరగా వేయించుకోండి. నువ్వులు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ముందుగా ఫ్రై చేసుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని అందులో ఒక నాలుగు యాలక్కాయలు వేసుకొని మెత్తగా పొడి పట్టుకోండి. తర్వాత వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు కూడా వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మరోసారి మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం నీళ్లు వేసుకొని బెల్లం కరిగి తీగ పాకం వచ్చేలాగా పాకం పట్టుకోండి. మరీ ముదురు పాకం రానవసరం లేదండి, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. కావాలంటే మీరు పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి కొంచెం ఉడికిన తర్వాత అందులోకి ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న బియ్యం పిండిని సగం వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. సగం వేసి కలుపుకున్న తర్వాత మిగతా సగం కూడా వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డు చుట్టుకోవడమేనండి. లడ్డూలన్నీ చుట్టడం అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్ అండ్ ఈజీగా బియ్యం పిండితో పాకం లడ్డూలు రెడీ అయినట్టేనండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్ కూడా చాలా మంచిదండి. నువ్వులు, బెల్లము, పల్లీలు కూడా వేసాం కదా. ఈ లడ్డూలు రోజు ఒకటి చొప్పున తిన్నా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మరో లడ్డు తయారీ విధానం చూద్దామండి. దీనికి కూడా బియ్యాన్ని ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని యాలకులు వేసి మెత్తగా పొడి పట్టుకోండి. ఆ తర్వాత పల్లీలు కూడా వేసుకొని పొడి పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని బెల్లాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పిండిలో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. దీనికి పాకం పట్టనవసరం లేదండి. పాకం ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. పిండిలో బెల్లం మొత్తం ఉండలు లేకుండా కలిపిన తర్వాత అందులోకి నెయ్యి వేడి చేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని పిండి మొత్తం లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉండేలాగా నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డూలు చుట్టుకోవడమేనండి. నెయ్యి తినని వాళ్ళు నెయ్యి ఇష్టం లేకపోతే పాకం పట్టుకోవచ్చు.
ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ లడ్డూలు కూడా పదిహేను ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి. తర్వాత మరో లడ్డు తయారీ విధానం చూద్దామండి. ఈ లడ్డు కూడా బియ్యాన్ని వేయించుకొని యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత పిండిని ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఫ్రై చేసుకున్న నువ్వులు వేసుకోండి. మీరు కావాలంటే నువ్వులకు బదులుగా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి వేసుకోవచ్చండి. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు వరకు పంచదార మిక్సీ పట్టి వేసుకొని పిండిలో మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత నెయ్యి వేడి చేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని పిండిలో కలుపుకొని లడ్డూలు చుట్టుకోవడమేనండి. ఈ లడ్డూలు అయితే సున్నుండల్లాగానే టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ లడ్డూలు కూడా పదిహేను ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. కావాలంటే మీరు పంచదారతో కూడా పాకం పట్టుకొని కూడా చేసుకోవచ్చండి. బెల్లం పాకం పట్టినట్టుగానే పట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు చివరి రెసిపీ అండి. ఇది మాత్రం ఏకాదశికి తప్పకుండా చేస్తారండి. జొన్న పేలాలు వేయించి పొడి చేసుకొని బెల్లం వేసుకొని లడ్డూలు చుట్టుకుంటారండి. తొలి ఏకాదశికి మాత్రం తప్పకుండా అందరూ చేస్తారు. పచ్చజొన్నలు పేలాలు వేయించుకొని అందులో బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని ఉండలు చేసుకోవడమేనండి. ఇది కూడా కావాలంటే పాకం పట్టి చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గానే చేసుకోవచ్చండి. ఎలా చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొంతమంది అయితే పేలాల పిండిలో బెల్లం కలుపుకొని డైరెక్ట్ అలానే తింటారు, లడ్డూలు చేయకుండా. అలా అయినా తినొచ్చండి. ఇంతేనండి, ఈజీగా సింపుల్గా తొలి ఏకాదశికి చేసుకునే నాలుగు రకాల లడ్డూ రెసిపీస్ చూశారు కదా. మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో తొలి ఏకాదశి కూడా కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.